కవిత గారు అండ్ దీక్ష గారు. మిడిల్కి రారా? మిడిల్ ఫస్ట్ అయినా లాస్ట్ అయినా మాట్లాడకైతే తప్పదు.
యా, ఇన్ని రోజులు అంటే మాట్లాడాం కానీ బట్ సార్ వాళ్ళ ముందు మాట్లాడంటే కొంచెం టెన్షన్గానే ఉంది. అందరికీ గుడ్ ఈవినింగ్. వచ్చిన అతిథులకి, సార్ వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు. మా మూవీ కోసం మీరు వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చినందుకు చాలా thank you sir. Yeah, బద్మాషులు movie అంటే టైటిల్లోనే బాగా నవ్వు వచ్చేసింది అని శ్రీధర్ సార్ అన్నారు ఇందాక. నిజంగా అందరం బద్మాషులమే సార్, మేమంతా చూడటానికి మంచి వాళ్ళలా ఉన్నాం కానీ బట్ మేము కూడా లేడీ బద్మాషులమే, కాకపోతే కనిపించము. యా, ఇందాక శ్రవంతి గారు అన్నారు వీళ్ళు బద్మాషులు కాదు బంగారాలు అని. మేము బద్మాషులమైనా మాకు బంగారం లాంటి మనసు కూడా ఉంది. అది మీరు మూవీ చూస్తే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. నాన్ స్టాప్గా 2 అవర్స్ మీరు కూర్చున్న చోటే మీ ఊరు వెళ్ళి ఒక రౌండ్ వేసేసి వచ్చేస్తారు. ఇంకా షూట్ చేసేటప్పుడు కూడా చాలా ఎంజాయ్ చేసాము. First of all thank you Shankar గారు, డైరెక్టర్ సార్. అసలు అనుకోలేదు ఇది నాకు ఫస్ట్ మూవీ. ఇప్పుడు నా పరిస్థితి ఎట్లా ఉందంటే అక్కడ కూర్చున్నంతసేపు చలితో వణికిపోయాను. ఇక్కడికి వచ్చాక లోపల పుట్ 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 పాప్కార్న్స్ అవుతున్నాయి, చుట్టూ సీతాకోక చిలుకలు తిరుగుతున్నాయి. ఏం చెప్పాలో అసలు ఈ సంతోషాన్ని నేను, ఈ హ్యాపీనెస్ని ఇది నేను అదృష్టంగా భావించాలా లేకపోతే ఈ హ్యాపీనెస్ని నేను ఎట్లా బ్లష్ అవ్వాలో నాకు అర్థం కావట్లేదు. Anyhow thank you so much sir. ఇలాంటి గొప్ప అవకాశం ఒక మంచి మూవీతో నేను ఇంట్రడ్యూస్ అవుతున్నాననే హ్యాపీనెస్ అయితే నాకుంది. మా అందరికీ అంటే లీడ్ క్యారెక్టర్లు ఇంకా చాలామంది చేశారు, అందరికీ బెస్ట్ విషెస్. ఇది మనకు మంచి, ఈ సినిమా నుంచి మనకు మంచి లైఫ్ అండ్ ఫ్యూచర్ కనిపిస్తుంది. Thank you so much once again Cheguri sir. ఇంకా నేను కవితకి ఇచ్చేస్తాను, వల్ల కాదు.
Good evening to all. నేను యాక్షన్ చెప్పగానే క్యారెక్టర్లోకి వెళ్ళిపోగలను, కానీ ఇలా స్టేజ్ మీద పిలిచి ఇంతమంది ముందు మాట్లాడమంటే కొంచెం నర్వస్గా ఉంది. ఇక్కడికి వచ్చిన డైరెక్టర్స్ అందరికీ thank you so much అండి. వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చి ఇంత దూరం సినిమాని తీసుకొచ్చిన శంకర్ గారికి చాలా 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 thanks అండి. శంకర్ గారు ఇప్పుడు అక్కడ కూర్చుంటే అన్నీ గుర్తొస్తున్నాయి. ఆఫీస్కి వచ్చింది, మనం వర్క్షాప్ చేసింది, చాలా చిన్న ప్రాజెక్ట్గా స్టార్ట్ అయింది మన షూటింగ్, ఇలా చిన్న షార్ట్ ఫిలిం లాగా స్టార్ట్ చేసాము. అది ఈరోజు ఇంత పెద్ద సక్సెస్ అయింది, ఇంతమంది డైరెక్టర్స్ వచ్చారు మన విష్ చేయడానికి, అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. దీని వెనుక మేమందరం కష్టపడ్డది ఒక ఎత్తు అయితే, మా డైరెక్టర్ శంకర్ గారు కష్టపడ్డది ఒక ఎత్తు. ఆయన ప్రమోషన్స్ కోసం కూడా ఊర్లూర్లు తిరుగుతూ చాలా కష్టపడుతున్నారు. ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. Thank you so much sir. ఇంతకు మించి నేను మాట్లాడలేను. అందరూ విష్ చేయండి. జూన్ 6న సినిమా వస్తుంది, వచ్చి అందరూ చూడండి, బ్లెస్ చేయండి. Thank you.